శంషాబాద్ భూముల సేల్ డీడ్ రద్దు చెల్లదు, హైకోర్టు కీలక ప్రకటన.
డాడీకి అది
రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం బహదూర్గూడలోని యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై తొమ్మిది సర్వే నెంబర్లోని నలభై ఐదు పాయింట్ నాలుగు ఏడు ఎకరాల భూమికి సంబంధించి ఈ ఎకరాల భూమి అంతా కూడా పదిహేను సేల్ డీడ్లు రద్దు చెల్లదని చెప్పేసి హైకోర్టు తేల్చి చెప్పింది.
ఏం తెలియదు.
సేల్ డీడ్లను రద్దు చేస్తూ సబ్ రిజిస్టర్ జారీ చేసిన ఉత్తర్వులు చెల్లవంది. తహసీల్దార్ లేఖ ఆధారంగా రిజిస్ట్రేషన్ అయితే రద్దు చేయడాన్ని సవాల్ చేస్తూ మూడు పిటిషన్లు పిటిషన్లు అయితే మనకి దాఖలయ్యాయి.
అరే, నీ పేరు సినిమాకి వస్తాను అంటున్నా.
వీటిపై జస్టిస్ కె శరత్ ఇటీవల విచారణ చేపట్టి తీర్పు అయితే ఇచ్చారు.
చెప్పించుకో మంచిది. వెళ్ళి అందులో చెప్పు.
పట్టా భూములను కొనుగోలు చేసిన వారితో పాటు వారికి విక్రయించిన వారికి చెందిన మొత్తం పదిహేడు సేల్ డీడ్లు రద్దు చేయడాన్ని న్యాయమూర్తి తప్పుపట్టారు.
అబద్ధాలు చెప్పకు.
ఈ సర్వే నెంబర్లను భూమిని నిషేధిత జాబితాలో చేర్చినట్టు ఎలాంటి ఉత్తర్వులు లేక లేకపోయినా కూడా సేల్ డీడ్లను రద్దు చేయడం సరికాదన్నారు. ఇటీవల స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ కమిషనర్కు కలెక్టర్ రాసిన లేఖలో బహదూర్గూడలోని సర్వే నెంబర్ ఇరవై ఎనిమిదిలో నూట యాభై ఎకరాలు, సర్వే నెంబర్ నలభై మూడు, నలభై నాలుగులో రెండు ఎకరాలు భూదాన్ భూమి, సర్వే నెంబర్ అరవై రెండులో మనకి యాభై ఐదు వందల ఎకరాలు పోరంబోకు భూమి ఉందని, ఇవి నిషేధిత జాబితాలో ఉన్నట్లు పేర్కొన్నారు. సర్వే నెంబర్ ఇరవై ఎనిమిది, అరవై రెండులో ప్రభుత్వానికి పన్నెండు వందల పన్నెండు పాయింట్ ఇరవై ఐదు ఎకరాలు ఉన్నాయని, అందులోనే పిటిషనర్లు అయితే పేర్కొన్న భూమి ఉందన్న ప్రభుత్వ న్యాయవాది వాదనకు ఎలాంటి ఆధారాలు కనిపించలేదన్నారు. అవి పట్టా భూములు భూములు అనడానికి ఆధారాలు ఉండగా ప్రభుత్వానికి చెందినడానికి ఎలాంటి ఆధారాలు అయితే లేవన్నారన్నమాట. కలెక్టర్ పేర్కొన్న నిషేధ జాబితాలో పిటిషనర్లకు చెందిన సర్వే నెంబర్లు యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై తొమ్మిది లేవని పేర్కొన్నారు. పిటిషనర్లకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, వారి విచారణ తీసుకోకుండా సేల్ డీడ్లను రద్దు చేయడం చెల్లదన్నారు. ఒకవేళ ఈ భూమిపై ప్రభుత్వానికి హక్కులుంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి ఈ తీర్పు అడ్డంకి కాదని కూడా స్పష్టమైతే చేశారు. సో ఏది ఏమైనా మొత్తం మీద భూదాన్కు సంబంధించి శంషాబాద్ భూముల సేల్ డీడ్ అయితే రద్దు అయితే చెల్లదని చెప్పేసి హైకోర్టు కీలక ప్రకటన చేసింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.